Allu Arjun చేసిన ఒకే ఒక్క రాంగ్ స్టెప్ ఆయనకు కష్టాలు తెచ్చిపెడుతోందా? పుష్పతో పాన్ ఇండియా స్టార్ గా మారిన బన్నీని ఇప్పుడు మెగా ఫ్యామిలీ దూరం పెట్టేసింది. ఆ ఒక్క కారణంతో ఆయనకు Pushpa 2 విడుదల సమయంలో తిప్పలు వచ్చే అవకాశం ఉందా? Tollywood icon star Allu Arjun ఇటీవల తన పుష్ప the rule విజయంతో చాలా ఉన్నత స్థాయికి చేరుకున్నారు. ఏపీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన తన స్నేహితుడి కోసం ఆయన ప్రచారం చేశారు. అతని మామ మరో టాలీవుడ్ నటుడు Pawan Kalyan కూడా ఎన్నికల్లో పోటీ చేయడంతో ఇది పెద్ద వివాదానికి దారితీసింది. Allu Arjun పవన్ కోసం కనీసం ప్రచారం చేయలేదు, సపోర్టివ్ గా కూడా ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. అయితే ఆశ్చర్యకరంగా Pawan Kalyan ఎన్నికలు విజయం సాధించి చివరకు ఉప ముఖ్యమంత్రిగా కూడా అయ్యారు. అయితే ఈ ఘటనలన్నీ అటు మెగా ఫ్యామిలీతో పాటు ఇటు ప్రేక్షకులకు కూడా గొడవకు దారితీశాయి. మెగా ఫ్యామిలీకి చెందిన హీరోలలో ఒకరైన సాయిధరమ్ తేజ్ కూడా Allu Arjun ని ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ప్లాట్ఫామ్లలో అన్ఫాలో చేశాడు. ఇది మరింత వివాదాస్పదంగా మారింది. మరోవైపు అతని రాబోయే చిత్రం Pushpa 2 the rule schedule విడుదల తేదీ ఆగస్టు 15 నుండి వాయిదా పడే అవకాశం ఉంది. ఈ వార్త తనకు, అతని అభిమానులకు కూడా చాలా నిరాశ కలిగించింది. సినిమా పూర్తి చేయడానికి టీం చాలా కష్టపడుతున్నారు. కానీ కొన్ని పార్ట్లను పూర్తి చేయడం కష్టంగా కనిపిస్తోంది. కొత్త విడుదల తేదీని టీం ఎప్పుడు ప్రకటిస్తుందో కూడా తెలియదు.